హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే టైం వచ్చేసి ఈవినింగ్ 6 అవుతుందన్నమాట. సో పడుకొని అయితే ఇంతకుముందే లేచామన్నమాట. లంచ్ చేసేసి పడుకున్నాం అనమాట. ఇంకా లేసేసినాం, కొంచెం స్నాక్స్ లాగా ఆకలి అవుతుంది అనేసి నిన్న వచ్చేసి మా ఆయన నువ్వు ఏమంటారు పేలాల ముద్దలు కొనుక్కొచ్చిండు అనమాట. బాగుంటున్నాయి, ఫ్రెష్గా బాగుంటున్నాయి అనమాట. ఇంకా అప్పుడప్పుడు తెచ్చుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా సో తీసుకొస్తే తిన్నామన్నమాట. ఇంకా మేము నెక్స్ట్ వచ్చేసి మానిపాప అయితే కిందికి వెళ్ళింది. కింద పిల్లలు ఉంటారనమాట, ఇద్దరు ఓనర్స్ వాళ్ళ చిన్నపిల్లలు, ఏం కాదు పెద్దవాళ్ళే అబ్బాయిలు. సో వాళ్ళతో ఆడుకుందాం అనేసి వెళ్ళిందనమాట రమ్మంటే. ఇంకా నేను వచ్చేసి బట్టలు అయితే నిన్న వేసాను వాషింగ్ మిషన్లో, మానిపాపే నిన్న వేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవాళ మా వేసాను అనమాట. ఇంకా అవి వచ్చేసి ఇంకా అవి ఇవి మొత్తం మడత పెట్టాలి. ఇప్పుడు తీసుకురావాలి, వాటి తీసుకురావాలి. నిన్నటియో తీసుకొచ్చేసిన అయిపోయింది, ఇవి వాటి తీసుకురావాలన్నమాట. ఇంకా అన్నమాట అన్నమాట అనేసి వస్తుంది అంతే. కొందరికి ఒకటి ఊతపదం లాగా ఇట్లనే వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అది కూడా మళ్ళీ వచ్చింది, ఏమనుకోకండి. సో టైం వచ్చేసి 6 అవుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే మా ఆయన వచ్చేస్తాడు. ఆ బట్టలన్నీ తీసుకొచ్చి మడత పెట్టామనుకోండి, కొంచెం పని అయిపోతుంది. కిచెన్లో చూపిస్తాం మీకు ఎలా ఉందో ఏంటి అంటే మనం ఇంట్లో వ్లాగ్స్ చేయక చాలా డేస్ అవుతుంది కదా, తిరగడం ఇదే సరిపోతుందండి అసలు. హైదరాబాద్ 2 సార్లు వెళ్ళినా, అమ్మ వాళ్ళ ఇంటికి 2 సార్లు, అంటే ఈ తిరగడమే అవుతుంది నాకు. రాగానే ఇల్లంతా ఎట్లయినా పోయినామంటే ఒక 2-3 రోజులు ఉండాల్సి వస్తుంది. ఒక రోజు ఉన్నా కూడా కొంచెం ఎట్లయినా ఆడవాళ్ళు ఉన్నదానికి మగవాళ్ళు ఉన్నదానికి తేడా ఉంటుంది కదా. ఇక ఇల్లు అయితే కొంచెం గజిబిజి అవుతూ ఉంటుంది అనమాట. రాగానే జర్నీలు చేసి ఎండాకాలం చిరాకులు వేస్తుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు హైదరాబాద్ అంటేనే ఒకటే బస్సులు లేండి, కానీ ఇంటికి వెళ్ళిన 2 టైమ్స్ 3 బస్సులు ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం, మళ్ళీ ఇదో చిరాకు అనమాట. ఎండాకాలంలో జర్నీలు అంటే చాలా చిరాకులు వేస్తుంది. మళ్ళీ పిల్లలతో అవ్వదు కదా, నిజంగా చాలా సతాయిస్తుంది అనమాట. ఇంకొంచెం తగ్గింది లేండి, కానీ అంతకుముందు చాలా సతాయించేది అనమాట. ఇంకా కొంచెం తగ్గింది, మంచిగా ఉంటుంది. అయినా కూడా ఎందుకో ఈ ఎండాకాలం ఎండలకు ఆ జర్నీలలో వేడికి మస్తు ఇబ్బంది అవుతుంది. ఇంకా మళ్ళీ నేను మళ్ళీ ఇంటికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాను రేపు. ఎందుకనేసి చెప్తాను, వెళ్ళాల్సి వస్తుంది. యాక్చువల్గా లాస్ట్ వీకే వెళ్ళాలి, ఇంకా అమ్మ వాళ్ళే మొదలేదు చేస్తున్నాను ఉన్నారులే అనేసి అన్నారనమాట. తమ్ముడు నాన్న ఉన్నాడు కదా అనేసి అన్నారు. సర్లే అని ఆగిపోయినా, కానీ ఇక వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. ఒక 5 డేస్ అలా వెళ్ళేసి వస్తాను. చూద్దాం పదండి. కిచెన్లో అలాగే బట్టలు ఇవన్నీ తీసుకొచ్చేద్దాం, చూపిస్తా. వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, ఓకేనా? ఇదిగోండి కిచెన్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇవాళ వచ్చేసి లంచ్లోకి క్యాబేజీ టమాటా వేసాను నేను. సో అదే ఉంది, తినేసా. ఇంకా నైట్ వచ్చేసి టిఫిన్, సాటర్డే కాబట్టి వచ్చేసి సాటర్డే అనమాట వ్లాగు. సాటర్డే కాబట్టి నైట్ బ్రేక్, అదే మనకు ఫాస్టింగ్ కాబట్టి నైట్ టిఫిన్ అనమాట. రైస్ కూడా కొంచెమే మిగిలింది. సో పాలు ఇవి వచ్చేసి నిన్న నైట్ వచ్చినాయి అనమాట. మార్నింగ్ వెచ్చబెట్టేస్తాను. ఇంకా ఇవి మాకు నైట్ వరకు వచ్చేస్తే ఇంకా మిగులుతాయి కూడా. ఇక్కడ వచ్చేసేమో పోపు డబ్బా అనమాట. ఇది క్లీన్ చేశానండి. నిజంగా ఒక 10-15 డేస్కి మొత్తం గలీజ్ అయిపోతుంది. ఎంత నీట్గా మెయింటైన్ చేద్దాం అనేసి అన్న అవ్వట్లే అనమాట. మొత్తం ఇట్లా గట్టి ఇట్లా పట్టేస్తుంది. మనం వంట చేసేటప్పుడు ఆ పొగ కూడా కొంచెం దాటిపోతుంది, మన చేతులది కూడా అటే పోతాయి అనమాట. అన్నీ పట్టుకొని ఏది చేసినా కంపల్సరీ మనకు పోపుల డబ్బాతో పని ఉంటుంది అనమాట. ఏ టిఫిన్ చేసినా ఏ కర్రీ చేసినా కంపల్సరీ పోపుల డబ్బా మెయిన్ అనమాట. ఇంకా ఇవాళ క్లీన్ చేసాను అనమాట. చాలా రోజులు అవుతుంది క్లీన్ చేయక, సో ఇది క్లీన్ చేశాను. బౌల్ కూడా ఇదిగోండి. ఇంక ఇవి వచ్చేసి నైటే తోమేసుకుంటా. ఇవన్నీ నిన్న నైట్ తోమేసినాయి. కిచెన్ కూడా చాలా గలీజ్ అయిపోయింది అనమాట. ఇంకా అప్పుడు క్లీన్ చేసింది, మళ్ళీ ఒకసారి మధ్యలో ఒకసారి క్లీన్ చేసినట్టున్నా అంతే, మళ్ళీ ఆగమాగం అయిపోయింది కిచెన్ అయితే. ఎంత క్లీన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను, ఇంకా వెళ్ళేసి వచ్చాక క్లీన్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే అవ్వదులేండి, వచ్చి మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ ఆగమాగం అవుతుంది. అందుకే ఇప్పుడు ఏం చేయాలనుకోవట్లేను. ఇంకా నెక్స్ట్ ఈ రూమ్ కూడా కొంచెం ఆగమాగమే ఉందిలేండి. ఇదిగోండి, అంటే మనము కిరాణం సామాను ఎక్స్ట్రా అన్నీ వీటిలలో పెట్టేసాను కదా. ఇదిగోండి మన డీమార్ట్లో తీసుకున్నది, ఇలా యూజ్ అవుతుంది మనకు. అన్ని డీమార్ట్స్ అంతా కిచెన్ సామాన్ అయితే పెట్టేసాను అనమాట, అంటే సరుకులు అనమాట. ఇందులో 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 ఇవి వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాను కదా అంతకుముందు. ఇది వచ్చేసి డీమార్ట్ అనమాట. ఈ రెండు డబ్బాలు వచ్చేసి నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నా, బాగున్నాయి అనేసి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి అనమాట. స్నాక్స్ పెడదాం, బిస్కెట్ ప్యాకెట్స్ అలా ప్లాస్టికే, సో బిస్కెట్ ప్యాకెట్స్ అలా పెడుతున్నాను అనమాట. ఇంకా దీంట్లో ఇది వచ్చేసి మాణిపాప కోసం ఎప్పుడో ఇది తీసుకొని కనీసం ఒక 3 మంత్స్ అవుతుంది అనుకుంటా. ఉన్నాయి కొన్ని, ఇందులో ఉంచేసి దీని నిండా నింపాను. ఇది ఖాళీగా ఉందనేసి దీంట్లో పెట్టేసాను. ఇది ప్లాస్టిక్ది కదా ఎందుకు కవరు అనేసి, మంచిగా ఇలా కొన్ని ఉన్నాయి. ఇది ఫుల్ అయిపోయింది, ఇది కొన్ని ఉన్నాయి. ఇంక ఇవి అయిపోయాక ఇవి తీస్తాను. ఇంకా రోజు బ్రేక్ఫాస్ట్గా తనకైతే ఇవి చేస్తాను. టిఫిన్స్ అప్పుడప్పుడు చేస్తాను, రెగ్యులర్గా చేయడం చాలా బంద్ అయిపోయింది అనమాట. మా ఆయనకు వచ్చేసి డ్యూటీ జనరల్ షిఫ్ట్ అయ్యేసరికి లంచ్ ప్రిపేర్ చేయడం అలా ఇవన్నీ అయితలేదు నాకు ఇంకా టిఫిన్స్. అందుకే అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాం, అప్పుడప్పుడు చేసుకోమన్నమాట. ఇవి వచ్చేసి అప్పాలన్నీ అయిపోయినాయి. కారబుల్లలు చేసి ఉండే ఒకసారి, అవి అయిపోయినాయి. అలానే ఇంకేమో ఉండే వీటిలో ఇవన్నీ ఖాళీ అయిపోయినాయి అనమాట. కడిగి క్లీన్ చేసేసి పెట్టేసాను. ఇవి కిందికి పెట్టేసేయాలి డబ్బాలు వచ్చేసి. ఇవి కూడా ఒకనాడు క్లీన్ చేయాలండి, ఆగమాగం ఉంది అంతా. ఏం చేస్తాం మరి, తప్పట్లేదు పిల్లలతోటి అవ్వట్లేదు అనమాట ఇంకా నాకైతే. ఇది బట్టలు వచ్చేసి ఇవన్నీ మానిపాప. ఈ మధ్య నేను ఇంకా మానిపాప సపరేట్ వేస్తున్నానండి బట్టలన్నీ. ఆమె బేబీ వేర్ ఉంటుంది కదా, సో అందులో వేస్తే కొంచెం మంచిగా ఉంటున్నాయి. యాక్చువల్గా అయితే నానబెట్టి వేస్తే మంచిగా ఉంటుంది. ఒక 1 అవర్ అయినా నానబెట్టేసినాం అనుకోండి మంచిగా నీట్గా అవుతాయి. అయినా కూడా కొంచెం బెటర్గా వస్తున్నాయి, నానబెట్టేస్తే ఇంకా మంచిగా వస్తాయి. ఈ మధ్య అట్లా వేస్తున్నాను. అంతకుముందు వేయకపోయేది, మాది మామే కలిపి వేసేది అనమాట. ఈ మధ్య ఒక 2 అవర్స్ దానికి అవుతుంది అనమాట. ఎందుకులే అనేసి మాతో పాటు అవి వేసేదాన్ని. కానీ ఈ మధ్య ఆమె వెళ్ళట్లేవు అనమాట. వెళ్ళట్లేవు అనేసి ఇంకా ఆమె సపరేట్ వేసేస్తున్నాను. ఒక 5-6 డేస్కి అయ్యాక సపరేట్ వేస్తున్నాను అనమాట. ఇదిగోండి బయట బట్టలు అయితే చూపిస్తాను. ఇవన్నీ తీసుకొచ్చి ఇంకా ఇక్కడ ఒక సాప్ వేసేసుకొని ఇందులో వేసేసుకొని ఇవన్నీ మడత పెట్టేసుకున్నాం అనుకోండి, పని అయిపోతుంది.
ఇవన్నీ తీసుకొచ్చి మడత పెట్టేసేయాలి ఇంకా నేను. ఓకేనా, టైం వచ్చి 6 అవుతుంది. ఇక్కడ ఒక సాప్ వేసేసుకుందాం, అవన్నీ తీసుకొచ్చి ఇందులో వేసేసి మడత పెట్టేస్తా. ఓకేనా, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అయితే ఫోల్డింగ్ అయితే అయిపోయింది. అంటే మా వరకే, ఇప్పుడు నేను ఇవాళ వేసిన వరకే తీసుకొచ్చి అయితే మడత పెట్టేశాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి కొన్ని నాకైతే రేపు అంటే ఊరికి వెళ్తున్నాను కాబట్టి సో బ్యాగ్లో పెట్టుకునేటివి ఉంటే అవి అయితే తీసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా మానిపాప అయితే ఫోల్డింగ్ అయితే చేయాలి. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ అక్కడ పెట్టేసి వచ్చి మానిపాప ఫోల్డింగ్ చేసేస్తా. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే ఇదిగోండి, ఇంకా నైట్ డిన్నర్ అంతా అయిపోయింది. క్లీనింగ్ అయితే చేసేసాను అనమాట. మొత్తం క్లీన్ చేసేసాను కిచెను, ఇంకా బోలు కూడా తోమడం అయిపోయింది అనమాట. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇంకా రేపు వెళ్తాం కాబట్టి మార్నింగే అంతేం ఉండదు, మళ్ళీ 1 వీక్ పడుతుంది కాబట్టి మళ్ళీ ఈయన ఎట్లయినా చేసుకోలేడు. సో అందుకే ఇంకా నేను కొంచెం నీట్గా వెళ్ళేటప్పుడు కొంచెం నీట్గా చేసుకున్నామంటే కొంచెం బెటర్గా ఉంటుంది ఒక 2-3 డేస్ అన్నా అనేసి ఇంకా అట్లా చేస్తానన్నమాట. సో క్లీనింగ్ అయితే అయిపోయింది. టైం వచ్చేసి 10:30 అవుతుందన్నమాట. మానిపాప అయితే లడ్డు తింటుంది. ఈ డిన్నర్ వచ్చేసి నైట్ టిఫిన్ కాబట్టి మల్టీగ్రెయిన్ దోశ అనేసి చేశాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను, మొన్న చేశాను, మళ్ళీ పిండి ఉంటే ఇవాళ చేశాను అనమాట. నిన్న గుంట పొంగలాలు చేసా, మొన్న దోశ చేసా, ఇవాళ వచ్చేసి మళ్ళీ దోశ చేశాను అనమాట. పిండి చాలా అయిందనమాట, అంటే ఇంత అయితే అనుకోలేదు నేను. సో నెక్స్ట్ టైం మళ్ళీ చేసినప్పుడు కొంచెం చూసుకొని చేసుకుంటే అయిపోతుంది. లంచ్ బాక్స్ అయితే పైన పెట్టేసాను అనమాట, నెట్ చేసేసి. నెక్స్ట్ పడుకోవడమే, ఏం లేదు వర్క్స్ అయితే. ఇది వచ్చేసి సబ్బు మానిపాపది. అంతకుముందు మాన్వికి హిమాలయ యూజ్ చేసాం. అంటే పుట్టినాక 1 ఇయర్ వరకు అయితే ఇది టెడ్డీ బార్ సోప్ అయితే యూజ్ చేసామన్నమాట. ఇప్పుడు మొన్నటిదాకా మళ్ళీ హిమాలయ యూజ్ చేసాం, మళ్ళీ కొంచెం బ్లాక్ అవుతుందట అనేసి ఇంకా వాళ్ళ నాన్న అయితే టెడ్డీ బార్ తీసుకుందాం. అప్పుడు టెడ్డీ బార్ యూజ్ చేసినప్పుడు మంచిగా ఉందన్నమాట మానిపాప మంచిగా.
మమ్మీ నాకా ఇది?
ఇప్పుడు కూడా అదే యూజ్ చేద్దాం అనేసి అని అంటే తెప్పించామన్నమాట.
మమ్మీ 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 నాకా?
ఇది ఒక్కటి వచ్చేసి సబ్బు 200.
మమ్మీ నాకా?
నీకే ఇది బ్యాగులో పెడతా, అక్కడికి వెళ్ళాక మళ్ళీ యూజ్ అవుతుంది కదా, అందుకే ఇది వచ్చేసి ఇంకా ఇది బ్యాగులో పెడతా, రేపు తీసుకెళ్తా. ప్రస్తుతానికైతే ఇదేనండి. టైం చూడండి ఎంత అవుతుంది, 10:30 అవుతుందన్నమాట. లైట్ తీసుకొచ్చిండ్రా? తీసుకురాలి. ఇదిగోండి మాకు బెడ్ లైట్ ఇదవుతుంది అనమాట. పదా డోరేసేసే మాన్వి. ఇది ఇక్కడ పెట్టేసినామంటే బాత్రూమ్కి మధ్యలో లేచినప్పుడు అన్ని లైట్స్ బంద్ చేస్తాం కదా, సో బాత్రూమ్కి లేచినప్పుడు ఇవి వెలుతురు ఉంటాయి, మరి చీకట్లో అనేసి అంటే భయం అవుతుంది అనమాట. ఇంకా ఆ లైట్స్ కంటే అది కరెంటు అవుతుంది అనమాట. ఇది వచ్చేసి సోలార్ లాగా అనమాట, సోలార్ లైట్. ఇది ఎప్పుడో అమ్మ వాళ్ళు ఇచ్చిర్రు పెళ్ళైన కొత్తలో, చాలా బాగా యూజ్ అవుతుంది, బాగానే యూజ్ చేస్తున్నాం మేమైతే దీన్ని. వేసేద్దాం, పడుకుందాం అయ్యా. ఇప్పుడు వచ్చేసి పడుకుంటామండి, ఓకేనా? Good night. పడుకుందాం.
తిను తిను, తిన్నాకనే వాడుకుందామమ్మా. బెడ్లోకి అయితే తీసుకురావద్దు దాన్ని, చీమలు వస్తాయి మొత్తం. ఓకేనా? తినేసి ఫాస్ట్గా తింటే బజ్జుందాం. ఓకేనా? మళ్ళీ రేపు మార్నింగ్ కంటిన్యూ చేస్తాను అనమాట వ్లాగ్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే ఇప్పుడైతే గుడ్ నైట్ అండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఓకేనా? ఇది వచ్చేసి మార్నింగ్. అయ్యో, ఇది దియాస్ వచ్చేసి అసలు నేను ఎప్పుడైనా ఇవి అదే ఒత్తులు పెట్టేవి ఉంటాయి చూడండి, ఏమంటారు వాటిని, ఆ స్టాండ్స్ అవి పెట్టేసి పెడతాను. ఈ మధ్య మొన్న ఒకసారి మంచిగా ముట్టించిన ఇట్లనే పెట్టేసి పెట్టిన అనమాట. దీంట్లో మధ్యలో ఇట్లా వస్తేనేమో మంచిగా ఉంటుంది, లేదు అనేసి అంటే ఇగో ఇట్లా కారుతూ ఉంటుంది అనమాట. ఇగో ఇట్లా మధ్యలో ఇట్లా వస్తే ఒత్తు పెట్టడానికి మంచిగా ఆయిల్ మధ్యలోనే ఉంటుంది. ఇట్లా సైడ్ పెట్టేసరికి చిన్న చిన్న కారుకుంటే ఇదిగోండి కిందికి వచ్చేసింది అనమాట. ఇటు కూడా ఇగో దీని లోపలికి వచ్చేసింది కొంచెం. ఇట్లా దియాస్ ఉంటే ఇట్లనే ప్రాబ్లం అవుతుంది. నా దగ్గర స్టాండ్స్ ఉన్నాయి, పెడితే అయిపోగానే పెట్టలేదు నేను అసలు, ఏమోలే అనేసి పెట్టలేదు అనమాట. కానీ పెట్టాలి ఈ కానీ లేకపోతే ఇక చూడండి ఇట్లా అయిందో అంతా. ఇప్పుడు క్లీన్ చేయడానికి కొంతసేపు పడుతుంది. ఇది వచ్చేసి నిన్నటి పూజది అనమాట. మానిపాప కొన్ని తీసింది, నైవేద్యాలు కొన్ని అయితే తీయలేదనమాట. 2 యాపిల్స్ పెట్టిన, ఒక యాపిల్ తీసింది, ఒకటేమో చక్కెర తీసింది. ఇక ఆమె ఇష్టం, తీస్తుంది, కాసేపు కొంచెం తింటుంది, కథం కొంచెం ఆడ పడేస్తుంది అనమాట. పడేయడం అంటే వద్దు అనేసారంట, ఏదైనా సగం సగం తినేసి అక్కడ వేస్తుంది అనమాట. ఏం చేస్తాం. ఇంక ఈ దియాస్ వచ్చేసి ఇక మెల్లగా మొత్తం క్లీన్ చేసేసి దేవునికి అయితే పెట్టుకోవాలి. అచ్చా, అతుక్కుపోయింది కదా అనుకున్నాను నేను, ఈ డబల్ పని అవుతుంది నాకు ఎప్పుడు. ఓకేనా? పూజ అయితే చేసుకుంటే ఇదంతా క్లీన్ చేసేసి చేసుకున్నాక చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇంకా అప్పుడు తీసుకొచ్చుకున్నాను కదా హైదరాబాద్ నుంచి వెళ్ళి ఫ్లవర్స్ ఇంకా ఉన్నాయన్నమాట. ఇంకొక 2-3 డేస్ వరకు వస్తాయి. ఇంకా వచ్చే వరకు ఎలా ఉంటాయో తెలియదు కానీ ప్రస్తుతానికైతే కొన్ని అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు మనం తీసుకొచ్చినవి ఉండే కొన్ని ఇంకా వేసేసుకున్నాను కొన్ని. అలాగే ధూపం ముట్టించడం, ఇది మాత్రం కంపల్సరీ రెగ్యులర్గా ముట్టిస్తున్నాను రోజు. మంచిగా ఉంటుంది అంటే మంచిగా నెగిటివ్ అంటే నార్మల్గా నెగిటివ్ అంతా పోతుందంట. సో ధూపం ఇంట్లో వేసుకుంటే చాలా మంచిదంట. సో అందుకే ఇంకా ధూప్ స్టిక్స్ మన దగ్గర ఉన్నాయి, వేస్తున్నాను అనమాట. ఇంకా నేను రోజు కంపల్సరీ ఒకటి వేస్తూ ఉంటాను అనమాట. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి 8 అవుతుంది. అమ్మో, ఇంక వీలైతే లేవనే లేదు అసలు. లేచి రెడీ అవ్వాలి, పోవాలి. ఇంకా ఎండలే పోవడం అయితే మొత్తం ఎండలనే జర్నీ అవుతుంది కావచ్చు నాకు. పోయేసరికి ఈజీగా 4 అవుతుంది అనుకుంటా, 4-5 అవుతుంది. చూద్దాం. పూజ అయితే ఇదండి, పూజ అయిపోయింది. ఈ ముడుపు వచ్చేసి అది అప్పుడు నేను 7 శనివారం వ్రతం చేసుకుంటుని ఒక 5-6 మంత్స్ అవుతుంది అనుకుంటా, లేదు ఎక్కువనే అవుతుంది. అయితే ఆ ముడుపు అయితే నేను ఇన్ని రోజులు తీసి పెట్టేశాను, అయిపోగానే తీసి మనము లోపల పెట్టేసుకున్నాను అనమాట. ఇట్లా ఈ కానాలు ఉంటాయి కదా దీంట్లో పెట్టేసుకున్నాను, కానీ అలా పెట్టకూడదంట. సో దేవుడి దగ్గరే పెట్టేసి రోజు పసుపు కుంకుమ పువ్వు అలా పెట్టేసుకోవాలంట రోజు. అంటే నెరవేరే వరకు అలాగే ఉంచుకొని తర్వాత దేవుని హుండీలో, అది తిరుపతి వెళ్ళినప్పుడు దేవుని హుండీలో వేసేయాలంట. నేను రీసెంట్గా నాకు కూడా తెలిసింది, సో అందుకే ఇంకా పెట్టేసుకున్నాను, నిన్నటి నుంచే నిన్ననే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇది అట్లనే ఉంచేస్తాను, ఇంకా తీయను. ఓకేనా?
ఇప్పుడు ప్రస్తుతానికి టీ తాగాలి. టీ అయితే పెట్టుకుంటాను నేను. పూజ అయితే అయిపోయింది కదా, తులసి చెట్టుకు వాటర్ పోసేసి వచ్చి పెట్టేసుకుంటా. ఫ్లవర్ పోసి పెట్టేస్తే ఇంకా మనం ఒక 1 వీక్ ఉండం కాబట్టి, అంటే మా ఆయన పోస్తాడులేండి, కానీ నేను కూడా పోసేస్తే అయిపోతుంది. అంటే నేను పోస్తాను, ఇంకా రేపు మళ్ళీ పొయ్యము, మళ్ళీ ఎల్లుండి నుంచి మళ్ళీ పోస్తాడు ఇంకా మా ఆయన. ఒక్కరోజు పోయకుండా ఈ ఎండాకాలం అయితే మరీ ఘోరంగా అయిపోతున్నాయి.
ఇక్కడ వచ్చేసి పూజ అయితే అయిపోయిందండి. సో కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా దేవుడి అన్నీ నిన్నటి ఉండే, మళ్ళీ ఇవాళ కూడా తీసేసినవి ఉన్నాయి కదండి. సో అవన్నీ క్లీన్ చేసేస్తున్నా. ఎలాగో మళ్ళీ నేను 1 వీక్ వెళ్తాను కాబట్టి వచ్చేసరికి అంత గలీజ్ అయిపోతుంది, స్మెల్ వస్తుంది, మళ్ళీ పురుగులు కూడా వస్తాయండి. అందుకే ఇంకా మొత్తం క్లీన్ చేసేసి వెళ్దాం అనేసి దేవుడి కూడా అన్నీ క్లీన్ చేసిన. పూజ కూడా అయిపోయింది కదా, ఒక 10 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత అయితే ఇక కర్టెన్ అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ డస్ట్ గిన్నె లోపలికి పోతూ ఉంటుంది అనమాట. ఇక మనం ఎట్లయినా 1 వీక్ వరకు దాంట్లో ఏం మనకి ఇంకా చెయ్యం కదా, నేను కూడా ఉండను కాబట్టి మా ఆయన కూడా పెట్టాడు అనమాట, ఊరికే దండం పెట్టేసుకుంటాడు అంతే. సో ఇంకా అందుకే ఇంకా అది పెట్టేసిన, ఇంకా మళ్ళీ నేను వచ్చాకనే ఇంకా ఓపెన్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి స్టవ్ అయితే క్లీనింగ్ అయితే చేసేసాను కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను పాలు ఎచ్చబెడుతున్నాను అనమాట. పాలు వేడి వేసేసి అయిపోతుంది. క్లీనింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి, నైటే క్లీన్ చేసేసుకున్నాను మొత్తము. మార్నింగ్ అంటే అవ్వదు, మళ్ళీ మార్నింగ్ నేను వెళ్ళాలి కాబట్టి ఇంకా వాళ్ళైతే లేవలేదన్నమాట. ఇంకా నేనే లేచి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇంటికి వెళ్తున్నాను కదా, సో అందుకే ఇంకా టీ పెట్టేసుకోవాలి. టీ తాగితే కొంచెం ఒక అదిలా ఉంటుంది అనమాట, టీ తాగాలి ఫస్ట్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి జడ చూసారు కదా, ఇలా అల్లుకున్నాను. ఇలాగే ఉంచుకొని వెళ్దాం అనేసి అనుకుంటున్నాను, చూడాలి. సన్నగా ఉంటుంది, నాకు సెట్ కాదు హెయిర్, కానీ కొంచెం బాగానే అనిపించింది. చూద్దాం, ఇలాగే ఉంచుకుంటున్నాను. ఎలా ఉంది ఎప్పుడు నా హెయిర్ బాగా సన్నగా అయింది.
ఇదిగోండి దీంట్లోనే పెట్టేస్తాను ఇంకా టీ వచ్చేసి. మళ్ళీ ఇంకొకటి వెళ్తుంది, ఇది ఎట్లయినా అయిపోతున్నాయి, కొన్ని పాలు ఉన్నాయి, కొన్ని ఎక్స్ట్రా అయితే అనుకుంటా మా ఇద్దరికి పెట్టాను నేను కొంచెం. ఇంకా మళ్ళీ అంతా పని అయిపోయేసరికి కొంచెం మళ్ళీ తాగొచ్చు అనేసి ఇంకొకసారి పెట్టేసాను. ఎప్పుడు అట్లా పెట్టానులేండి, కానీ దానికి సపరేట్ గిన్నె ఉంటుంది కదా, మళ్ళీ తోమడం ఎందుకు, ఇది ఎట్లయినా తోమాలి కదా. ఇప్పుడు మళ్ళీ అన్నీ క్లీన్ చేసేసుకొని వెళ్ళాలి నేను వెళ్ళేటప్పుడు కూడా. ఇప్పుడు పడతాయి ఒక 2-3 ఎట్లయినా పడతాయి. ఓకేనా? ఇదిగోండి చాయ్ అయితే రెడీ అయిపోతుంది.
ఇక్కడ వచ్చేసి ఇంకా పాప కూడా లేచింది, తను రెడీ చేశాను అనమాట. ఇంకా మ్యాగీ చేసుకున్నామండి, ఫాస్ట్గా అయిపోతుంది. మళ్ళీ లాంగ్ జర్నీ చేయాలి కదా, ఏదైనా టిఫిన్ చేయాలని ఉండే ఏమో చేయలేదు. ఇంకా మ్యాగీ తొందరగా అవుతుంది అనేసి చేసేసాను. మాని పాప కూడా చాలా ఇష్టం, అంటే రెగ్యులర్గా ఏం పెట్టాను, ఎప్పుడో ఒకసారి. ఇంకా మ్యాగీ తినేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోవాలన్నమాట. టైం వచ్చేసి చూసారు కదా, 8:40. సండే కాబట్టి మా ఆయన అయితే ఇంట్లో ఉన్నాడు అనమాట. ఇంకా తను మమ్మల్ని బస్సు ఎక్కించేసి ఇక్కడనే ఎక్కిస్తాడు రామాయంపేటలోనే.
చెప్పు, మాట్లాడు.
ఇంకా మళ్ళీ మేము సిద్దిపేటలో దిగి సిద్దిపేట నుంచి మళ్ళీ జనగాం బస్సు ఎక్కి జనగాం నుంచి మనం సూర్యాపేట బస్సు ఎక్కాలన్నమాట.
అయ్యో బాయ్ చెప్పు. ఇగో ఇక్కడ కూడా అంతే పిచ్చి. ఎంత గలీజ్ చేసుకుంటావు maanvi,
3 బస్సెస్ అనమాట. ఇక్కడైతే ఎక్కిస్తాడు తను, మళ్ళీ 2 బస్సులు అయితే నేనే ఎక్కాలి ఇంకా మానిపాప తోటి.
మంచిగా ఉంచుకొనే ఉంచుకో డ్రెస్. బా ఎక్కువ.
ఇక లగేజ్లు అయితే 2 అయినాయి. ఒకటి ఎట్లయినా స్నాక్స్ అనేసి వాటర్ బాటిల్స్ అని ఇవే ఉంటాయి మాకు. ఇక బట్టలు అంటే ఇక maanvi కొన్ని ఎక్స్ట్రా పెట్టేస్తాను, ఎలాగో 1 వీక్ కదా ఉండేది, కొన్ని ఎక్స్ట్రానే పెట్టేశాను. పబ్లిక్ అయితే చాలా ఉన్నారండి. నెక్స్ట్ డే ఎలక్షన్స్ కదా, సో అందుకే ఫుల్ పబ్లిక్ ఉన్నారనమాట. నెక్స్ట్ డే నేను మండే నేను ఎలక్షన్స్. అవును, మా ఆయన కూడా వెళ్తున్నాడు వాళ్ళ ఇంటికి. ఓకేనా, నెక్స్ట్ వ్లాగ్లో జర్నీది ఇంటికి వెళ్ళి చూపిస్తాను.